జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం దాడిని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటికే ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ ప్రభుత్వం, సైన్యంపై ఒత్తిడి తెచ్చేలా భారత్ నిర్ణయాలు తీసుకుందని అంటున్న విశ్రాంత ఆర్మీ అధికారి కర్నల్ రమేష్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
జమ్మూ కాశ్మీర్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన పహల్గాంలో ఉగ్రవాదుల దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టింది. ఇప్పటికే పాకిస్తాన్ను కట్టడి చేసే విధంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ఏకాకి చేసేలా మన కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని తెలుసుకోవడానికి మాజీ కల్నల్, సైనిక సంక్షేమ శాఖ అధికారి రమేష్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రస్తుతం ఉగ్రవాదులు చేసిన దాడిని విషయంలో పాకిస్తాన్ ఏకాకి చేసేలా కూడా కేంద్రం కొన్ని చర్యలు చేపట్టింది. ఆ చర్యలు ఏ విధంగా ఉండొచ్చు, అంటే దాని ప్రభావం పాకిస్తాన్ పైన ఏ విధంగా ఉండొచ్చు?
ఈ మీరు చెప్పినటువంటి, మీరు అడిగినటువంటి ప్రశ్నకు జవాబు చెప్పే ముందర పాకిస్తాన్ ద్వారా స్పాన్సర్ చేసినటువంటి టెర్రరిజం ద్వారా భారత పౌరులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారో వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. పాకిస్తాన్ ఇప్పుడు చేసినటువంటి ఈ చర్య కరెక్ట్గా వర్డ్ నాకు వచ్చిన తెలుగు ప్రకారంగా అంటే పిరికి పంద చర్య అని మనం క్లియర్గా చెప్పగలగాలి. పిరికి పంద చర్య ఎందుకు అంటే 1947లో కానీ 65లో కానీ 71లో కానీ 3 సార్లు భారతదేశం పైన వారు యుద్ధం చేసి, అంటే ట్రైబల్స్ పేరు మీద చెప్పి లేకపోతే ఏ పేరు మీద చెప్పి కూడా వాళ్ళ యుద్ధంలాగా చేసేసి 3 సార్లు కూడా చావు దెబ్బతిని వాళ్ళు వెనకకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళు కార్గిల్ యుద్ధంలో కూడా దొంగచాటుగా కార్గిల్లో వచ్చి ఆక్యుపై చేసి అక్కడ కూడా చావు దెబ్బతిని వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది ఏంటంటే ఏ ప్రకారంగా భారతదేశాన్ని వాళ్ళు ఎదుర్కోలేరు. భారతదేశము అంతర్జాతీయంగా పాకిస్తాన్ని ఏకాకి చేసి పాకిస్తాన్ని ఒక టెర్రరిస్ట్ స్టేట్గా ప్రపంచానికి అందరికీ చాటి చెప్పి ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఒక టెర్రరిస్ట్ స్టేట్గా ప్రపంచంలో వాళ్ళందరినీ గుర్తిస్తున్నారు. వాళ్ళకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచి వచ్చేటువంటి ఎకనామిక్ కోఆపరేషన్ కానీ, లేకపోతే వివిధ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్లో కానీ, సౌదీ అరేబియాలో కానీ, ఈవెన్ చైనాలో కానీ వారికి వచ్చేటువంటి ఆర్థిక సహాయం అంతగా రావట్లేదు. అటువంటప్పుడు వాళ్ళ దేశాన్ని వాళ్ళు నిలదొక్కటానికి ఏదో వాళ్ళని రెచ్చగొట్టడానికి అని ఏదో ఒక వ్యాఖ్యలు చేయాలి. అటువంటిది ఆ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేశారనమాట. ఇట్లా మన మతం ఇటువంటిది, వాళ్ళ మతం ఇది కాదు, మన మతం గొప్పది, మనం వాళ్ళని ఓడించగలగలమని వాళ్ళ ప్రజల్ని వాళ్ళని రెచ్చ చేయడానికి అని చేసినటువంటి ఒక వ్యాఖ్యగా నేను భావిస్తున్నాను. ఇంకా మనం డీప్గా వెళ్తే పాకిస్తాన్లో ఇప్పుడు చాలా అల్లకల్లోలం ఉంది. ఎకనామిక్ కాకుండా కానీ రక్షణ పరంగా, ఎందుకు అంటే బలూచిస్తాన్ అనే చెప్పి ఒక ప్రాంతాన్ని వాళ్ళు దొంగతనంగా 1947లో వాళ్ళు కలుపుకున్నారు.
ఇప్పటికీ కూడా బలూచిస్తాన్ ప్రజలు మేము వేరే వాళ్ళం, మీ ప్రాంతం వాళ్ళం కాదు, పాకిస్తాన్ వాళ్ళం కాదు అని చెప్పేసి మొన్న లాస్ట్ మంత్లో అక్కడ వాళ్ళ ట్రైన్ అటాకు మనకు తెలిసిన సూచనల ప్రకారంగా సుమారుగా 100-150 మంది పాకిస్తాన్ సైనికులను హతమార్చడం, ఈ ప్రకారంగా పాకిస్తాన్లో సైన్యానికి పేరు రోజు రోజుకి తగ్గిపోతుంది. పాకిస్తాన్ ప్రజలకి వాళ్ళ మీద విశ్వాసం పోయింది. అంతకుముందు మనం జరిగినట్టు కరాచీలో ఘటన కానీ, లేకపోతే తెహ్రీకా తాలిబాన్ వాళ్ళు చేస్తున్నటువంటి చర్యల వల్ల కానీ, వారేదో వారి మిత్రులు అని చెప్పేసి వారు అనుకున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ కూడా వారికి ఎగనెస్ట్గా ఉండేసి వారితో ఒప్పందాలు ఏవన్నీ క్యాన్సిల్ చేసుకోవడం ఇటువంటి జరుగుతున్నది. ఇప్పుడు భారతదేశము ఏమి మన యాక్షన్స్ తీసుకున్నది, దానివల్ల ఎలా అంటే సర్వప్రథంగా ప్రపంచంలో అందరూ కూడా అనుకుంటున్నది ఒకటి ఏంటి అంటే ఇండస్ వాటర్ ట్రీటీ, మన సింధు నది అంటే నీళ్ళు ఇచ్చే జలది. ఈ ట్రీటీ ఇంత ఔదార్యంగా అసలు భారతదేశం ఈ ట్రీటీకి ఎందుకు ఒప్పుకుంది అని చెప్పి ప్రపంచంలో అందరూ అంటున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ట్రీటీలో అన్నిటికంటే ఔదార్యంగా ఉన్నటువంటి ట్రీటీ, మన నీళ్ళన్నీ వాళ్ళకి ఇచ్చేసి మనకు అవసరం లేకుండా ఉన్నటువంటి ట్రీటీ ఇది అనమాట. ఇది భారతదేశం చూపించుకున్నటువంటి ఔదార్యం అనమాట. కానీ మనకు వచ్చినటువంటి వాళ్ళ రిటర్న్ గిఫ్ట్ అంత బాగా లేదు. కాబట్టి ఏంటంటే ఈ ఇండస్ వాటర్ ట్రీటీ దీన్ని గనక మనం గనక ఆపేస్తే, భారతదేశం ఇప్పుడు ఆ డెసిషన్ తీసుకుంది కాబట్టి దీనివల్ల ఇప్పుడు ఈ మంత్ ఆఫ్ ఏప్రిల్, ఇది మే జూన్ లోపల వాళ్ళకి వర్షాలు, వాళ్ళకి పంటలు అవి పట్టించాలి, వాళ్ళకి నీళ్ళు అవసరం. దీనివల్ల వాళ్ళకి ఎనర్జీ కావాలి, వాళ్ళ ఫుడ్, వాళ్ళ అగ్రికల్చర్ ఏదైతే ఉన్నదో పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి దానివల్ల వచ్చేటువంటి ఫుడ్ సెక్యూరిటీ అంటే తిండి కావాల్సినటువంటి ధనాలు ఇవన్నీ, ధనధాన్యాలు ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయిపోతాయి. కాబట్టి పాకిస్తాన్ ప్రజలు వారి ఆర్మీకి ఎగనెస్ట్గా వెళ్ళటానికి చేసుకున్నటువంటి ఇది ఒక గొప్ప బ్రహ్మాస్త్రం అని చెప్పేసిగా నేను భావిస్తున్నాను. గతంలో కూడా మనం విన్నాము, కొంతమంది పాకిస్తాన్లో రావల్పిండి మీద వాళ్ళ మిలిటరీ హెడ్ క్వార్టర్, వాళ్ళ మిలిటరీ అధికారుల మీద ప్రజలు తిరుగుబాటు చేసేసి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి దోపిడీ చేసి వచ్చారు. కాబట్టి ఎప్పుడైతే ప్రజల పొట్ట ఎఫెక్ట్ అవుతున్నదో, వాళ్ళకి తిండి, వాళ్ళకి వ్యవసాయం, వాళ్ళకి ధనధాన్యాలు ఎఫెక్ట్ అవుతున్నదో, అప్పుడు డెఫినెట్గా వాళ్ళ ప్రజలు వాళ్ళకి రివోల్ట్ అయిపోతారు. అప్పుడు పాకిస్తాను తన మోకాళ్ళ నుంచి కింది దిగి మన కాళ్ళ దగ్గరకు వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. పాకిస్తాన్ రోజు రోజుకు కిందికి పోయి దాదాపు ఇప్పుడు 133 134 స్థానానికి వెళ్ళిపోయింది. కాబట్టి వారు కూడా ఎకనామిక్గా భారతదేశం ఏ ప్రకారంగా ముందుకు సాగుతుందో ఆ ప్రకారంగా సాగాలని వాళ్ళ ప్రజలు వాళ్ళ మీద ఒత్తిడి తెస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, గతంలో ఈ విధంగా అంటే పాక్ తరఫు నుంచి కానీ అక్కడ ఉగ్రవాదం తరఫు నుంచి కానీ దాడులు జరిగినప్పుడు మన దేశం ఈ విధంగా స్పందించింది. అంతకంటే ఎక్కువగా ఇప్పుడు ఇంకా తీవ్రంగా కూడా స్పందిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దానివల్ల అంతర్జాతీయంగా పాక్ను కట్టడి చేసేలా, ఒంటరిగా చేసేలా ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టే అవకాశం ఉంది?
గతంలో మనకు తెలుసు, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనకి గుర్తున్నవి రెండు ఘటనలండి. ఒకటి ఏంటంటే ఊరి దగ్గర మన స్ట్రైక్ జరిగినప్పుడు ఊరిలో మన కొంతమంది సోల్జర్స్ని వాళ్ళు పిరికి పందలాగా రాత్రికి వచ్చేసి బాంబులు పెట్టి పేల్చి హతమార్చి వాళ్ళు వెళ్ళారు. అప్పుడు మనం సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాల్ని మనము హతమార్చాము. అంటే మనం వాళ్ళ మిలిటరీని కానీ లేక వాళ్ళ ప్రజల్ని కానీ మనం ఎవరు ముట్టుకోలేదు. వాళ్ళు వచ్చి మన మిలిటరీని రెచ్చగొట్టారు కానీ మనం రెచ్చగొట్టాం. మనం వెళ్ళేసి ఏం చేసాము, వాళ్ళ టెర్రరిస్టులు ఉగ్రవాదుల స్థావరాల్ని మనం ధ్వంసం చేశాము. అంటే ఒక ప్రకారంగా వాళ్ళకి మంచి చేసాం మనం, అంతేగాని పాకిస్తాన్ మంచి చేసాం.
పాక్కి
వాళ్ళు ఏమంటున్నారు, మేము ఉగ్రవాదాన్ని కట్టబెట్టలేకపోతున్నాము అంటున్నారు. సరే, మేము కట్టబెడతాం మీ ఉగ్రవాదాన్ని వచ్చేసి వాళ్ళ ఉగ్రవాద స్థావరాన్ని ధ్వంసం చేసాం.
స్థావరాలను ధ్వంసం చేస్తారు.
రెండోసారి జరిగినప్పుడు కూడా సిఆర్పిఎఫ్ సోల్జర్స్ ఘటన జరిగినప్పుడు కూడా అప్పుడు మన బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేసి అప్పుడు కూడా వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాల్ని మనం ధ్వంసం చేసాం. వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ కానీ నేవీ కానీ వాళ్ళ సివిలియన్స్ కానీ వాళ్ళని ఎవరిని మనం ముట్టుకోలేదు. కాబట్టి రెండుసార్లు మనం చేసినటువంటి చర్యలు ఏంటి అంటే, ఏ ప్రకారంగా అయితే కృష్ణ భగవానుడు చెప్పినట్టు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నట్టుగా మనము చేసామన్నమాట. కాబట్టి రెండుసార్లు కూడా మనం మిలిటరీ ప్రకారంగా పాకిస్తాన్లో పెరుగుతున్నటువంటి ఈ ఉగ్రవాద స్థావరాలు వాళ్ళ సంస్థల్ని మనము ధ్వంసం చేసాం. ఇప్పుడు ప్రస్తుతం మనం భారతదేశం చేసింది ఏంటి అంటే, ఇది కేవలం ఏదో ఒక పురుగుని చంపడం వల్ల ఈ ప్రాబ్లం సాల్వ్ కాదు. ఈ పురుగుని ఎవరైతే పోషిస్తున్నారో, ఈ పాముకి ఎవరైతే పాలు పోస్తున్నారో వారికి దెబ్బ కొట్టాలి. అంటే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఆర్మీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం, ఆ ప్రజలు వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చినప్పుడే అప్పుడు వాళ్ళు నోరు మూసుకొని వాళ్ళు ప్రజలు ఏ ప్రకారంగా దేశాన్ని పాలించాలో, మన దేశంలో ఏ ప్రకారంగా అయితే ప్రజాస్వామ్యం ఉన్నదో అదే ప్రకారం కూడా అక్కడ కూడా ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పేసి మన భారతదేశం తీసుకున్నటువంటి చర్యలుగా నేను భావిస్తాను. అంతర్జాతీయ సంస్థలు ఎవరెవరైతే వారికి ఎయిడ్ ఇస్తున్నారో, అటువంటి వాళ్ళకి గ్రాంట్స్ ఇస్తున్నారో, అటువంటి వాళ్ళు వాళ్ళ పాకిస్తాన్ మీద ప్రెషర్ తేవడానికని భారతదేశం పూర్తి ప్రయత్నం చేస్తుందని భావిస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు త్రివిధ దళాలు ఏ విధంగా సన్నద్ధమవుతున్నాయి సార్? ఎందుకంటే ఇప్పటికే మనము సర్జికల్ స్ట్రైక్ చేయొచ్చు అని వాళ్ళు భయపడుతూ వాళ్ళు బార్డర్లో కొన్ని విమానాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు అనేది కొన్ని వార్తల ద్వారా వింటున్నాం. మన త్రివిధ దళాలు ఏ విధంగా సిద్ధమైనాయి? ఎందుకంటే ఇప్పటికే ప్రధాని మోదీ కానీ, రక్షణ మంత్రి కానీ, హోంమంత్రి కానీ అందరూ కూడా అక్కడ ఒకే ప్రకటన చేస్తున్నారు, తగిన బుద్ధి చెప్తామని చెప్పి గతం కంటే ఎక్కువగా ఘాటైన వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. మన త్రివిధ దళాలు ఏ విధంగా సన్నద్ధమవుతున్నాయి, మీకున్న సమాచారం మేరకు?
భారతదేశము, మన భారత సైన్యం లేక భారత రక్షణ శాఖ, మన ఉద్దేశం ఒకటి ఏంటి అంటే మన రక్షణ శాఖ, మన యుద్ధ శాఖ కాదు. మన పాలసీ డిఫెన్స్, మన పాలసీ అఫెన్స్ వార్ కాదు. రెండో విషయం ఏమిటి అంటే త్రివిధ దళాలు ఎల్లప్పుడూ కూడా దేశ రక్షణ కోసం అని చెప్పి తయారుగా ఉంటాయి. అవసరం వస్తే దేశ రక్షణ కోసం మనము ఇతర దేశాల మీద కూడా అంతర్జాతీయ రూల్స్ పాటిస్తూ వాటిని ఉల్లంఘన చేయకుండా మనము ఎప్పుడు కూడా చర్య తీసుకోవాల్సిన దానికి మనము సిద్ధంగా ఉంటాము. ఒకవేళ గనక పాకిస్తాన్ కానీ ఏ దేశం కానీ మన మీద ఆక్రమణ చేస్తే మనకి ఇమ్మీడియట్గా వాళ్ళ మీద అటాక్ చేయడానికి లేక వాళ్ళ అటాక్ని ధ్వంసం చేయడానికి మన భారత సైన్యాలు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్నది అని చెప్పేసి మన త్రివిధ దళాలు, మన రక్షణ మంత్రి గారు కానీ లేకపోతే మన ప్రధానమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు. అయితే దీంట్లో ఒక భాగం మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ ఉగ్రవాదులు ప్రతిసారి చొచ్చుకొని పోయి వచ్చేసి మన కాశ్మీర్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ అల్లాకల్లోలు సృష్టిస్తున్నారు. ఇది వరకు అంటే ఇప్పుడు గత 15-20 సంవత్సరాలు ముందర ఉన్నటువంటి స్థితి ఈ రోజు లేదు. ఎందుకు అంటే ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ ఆర్థిక పరంగా, ప్రజాస్వామ్య పరంగా చాలా అభివృద్ధి చెందింది. అక్కడ టూరిస్టులు పెరిగిపోయారు, అక్కడ ఎకనామీ చాలా పెరిగిపోయింది. ఇప్పుడు చేసినటువంటి ఈ పిరికి పంద ఘాతక చర్య వల్ల అక్కడ టూరిస్టు వాళ్ళ ఎకనామీ దెబ్బతింటుందని వాళ్లే దీనికి ఎగ్నెస్ట్గా ఉన్నారు. నెంబర్ 1.
లోకల్ కూడా సపోర్ట్ లేదు.
లోకల్స్ కూడా వాళ్ళు మనకు సపోర్ట్ ఇస్తున్నారు. మా టూరిస్టులు వీళ్ళు మన దేశ వాళ్ళు, వీళ్ళు మా కోసం వస్తున్నారు, వీళ్ళ వాళ్ళకు మాకు తిండి దొరుకుతుంది, మా పిల్లలకి బట్టలు పెడుతున్నాం, మా పిల్లలకి చదువులు ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు.
అవును, గతంలో వాళ్ళకు ఉండేది.
కాబట్టి వాళ్ళు ఈ చర్యని ముందు కణగా ఖండించారు. నెంబర్ 2, వీళ్ళని అనవసరంగా రెచ్చగొట్టి వీళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేసేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు డెవలప్మెంట్ ఉండేది కాదు, ఇప్పుడు డెవలప్మెంట్ ఉంది కాబట్టి అది తగ్గిపోయింది. ఎవడైనా టెర్రరిస్ట్ కనుక మన భారతదేశంలో చొచ్చుకొని వచ్చాడు ఉగ్రవాది అంటే వాడు 3 మహా అయితే 4 నెలలు అంతవరకే బతుకుతాడు, ఆ తర్వాత వాడిని హతమారుస్తాం. కాబట్టి క్రమేణా ఈ మన లోపలికి వస్తున్నటువంటి ఉగ్రవాదుల సంఖ్య తగ్గింది, ఇది అంతమవుతున్నది. కాబట్టి పాకిస్తాన్ విలవిల కొట్టుకుంటూ ఇటువంటి కొన్ని చర్యల ద్వారా మేము ప్రజాస్వామ్యాన్ని అక్కడ నిలబెట్టకపోతున్నాం, లేకపోతే జమ్మూ అండ్ కాశ్మీర్ మనది అని చెప్పేసి వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రచారం చేసుకొని వాళ్ళ రాజకీయ పరంగా వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకోవడానికి చేస్తున్న చర్యలాగానే మనం దీన్ని భావించాలండి.
Okay sir, thank you sir.
Thanks అండి.
అయితే ప్రస్తుతము భారత్ ఇస్తున్న ధీటైన జవాబు వల్ల పాకిస్తాన్ అంతర్గతంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అంటే కేవలం బయట నుంచి ఒత్తిడి తేవడమే కాకుండా అంతర్జాతీయంగా ఏకాకిగా చేయడమే కాకుండా పాకిస్తాన్ వాళ్ళ ప్రజల తరఫు నుంచే వాళ్ళకి ఇబ్బందులు ఎదురయ్యేలా, అంటే అక్కడ చేపడుతున్న ఉగ్రవాద చర్యలు కానీ మిగతా భారత్ వ్యతిరేక చర్యలు కానీ ఆ వైపు వాళ్ళ ప్రజల నుంచే వ్యతిరేకంగా వచ్చేలా కూడా భారత్ ఆ విధంగా చర్యలు తీసుకుంటుందని, ఇందులో తప్పనిసరిగా మన భారతదేశం సక్సెస్ అవుతుందని చెప్పి కూడా ఆర్మీ విశ్రాంత అధికారి కల్నల్ రమేష్ అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో శ్రీకాంత్, ETV news, Hyderabad.